అందరికి నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు వసంత పంచమి. మనకి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి basara saraswati అమ్మవారి దర్శనం అయితే పూర్తయింది. మనమైతే గోదావరి ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. మనమైతే ఇక నది స్నానం పూర్తయిన తర్వాత అయితే మనము దర్శనానికి వెళ్దాం. మనకైతే చాలా ఘాట్లు అయితే ఉంటాయి. మేమైతే ఇక్కడైతే చేయడం జరిగింది. మనకి బాసరకి ఎంట్రీ అయిన తర్వాత కూడా ముందు ఘాట్లు అయితే ఉంటాయి, అక్కడ కూడా చేయొచ్చు నది స్నానం.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు వసంత పంచమి. మనకి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి అమ్మవారి దర్శనం అయితే ఇప్పుడైతే చేసుకోవడం జరిగింది. కేవలం మా కేవలము 40 నిమిషాల్లోనే దర్శనం అయితే పూర్తయిపోయింది. మనకి అక్కడైతే టికెట్ అయితే మనకి దర్శనంకి టికెట్ కూడా ఉంది, స్పెషల్ టికెట్. మన విఐపి టికెట్ అయితే 1000 రూపీస్ విఐపి టికెట్. అలాగే 150 టికెట్ అక్షరాభ్యాసం అయితే ఉంది. అలాగే 100 టికెట్ కూడా ఉంది, 100 రూపీస్. తర్వాత మనకి ఉచిత దర్శనం అయితే ఉంటుంది. మాకైతే అన్నిటికంటే విఐపి కంటే దానికంటే మాకైతే ఎక్కువ అంటే ఉచిత దర్శనంకే తొందరగా అయినట్టు అయితే నాకైతే అనిపించింది. కేవలం 40 నిమిషాల పాటే అయిపోయింది. మేము మార్నింగ్ అయితే వెళ్ళడం జరిగింది. మీరు కూడా
ఈరోజు వసంత పంచమి అయితే మనకి నిజామాబాద్ నుంచి అయితే basara saraswati అమ్మవారి దేవాలయం అయితే మనకి 36 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. మేమైతే బండి మీద అయితే వెళ్ళడం జరిగింది. తమ్ముళ్ళతోటి దర్శనానికి అయితే వెళ్తున్నాం ఈరోజు. వసంత పంచమి, దీనిని పంచమి అని మదన పంచమి అని కూడా అంటారు. అయితే సరస్వతీదేవి జన్మించిన రోజు ఇది. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ప్రజెంట్ అయితే మనము బాసరకి అయితే చేరుకున్నాం. బ్రిడ్జ్ మీద గోదావరి నది మీద అయితే ఉన్నాం మనము. నిర్మల్ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ప్రఖ్యాతి చెందిన ఆలయం జ్ఞాన సరస్వతి ఆలయం. ఇది నిర్మల్ జిల్లా బాసర మండలం బాసరలోనే ఉంది. ఈ ఆలయం నిర్మల్ పట్టణానికి 75 కిలోమీటర్ దూరంలో గోదావరి నది ఒడ్డున ఉంది. హైదరాబాద్కు సుమారు 200 కిలోమీటర్ దూరంలో ఉంది. భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి దేవాలయాల్లో ఒకటి. కాశ్మీర్లో ఉండగా రెండవది ఇదేనని చెప్పుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ నుంచి మొత్తం కార్లు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. చాలా మంది అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చేసారు. అలాగే అక్షరాభ్యాసం కూడా ఉంటుంది కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. మొదటిగా గోదావరి నది దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక నది స్నానం తర్వాత దర్శనంకి అయితే వెళ్దాం. నది స్నానం ఇక్కడైతే ఘాట్ల దగ్గర అయితే నది స్నానం చేయొచ్చు. అలాగే ఇంకొక 3-4 ఘాట్లు కూడా ఉంటాయి, వచ్చే ముందు మనకు కనిపిస్తాయి, అక్కడ కూడా చేయొచ్చు.
ఈరోజు వసంత పంచమి కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. మనకి స్పెషల్ టికెట్ సంబంధించినటువంటి మనకి ఇక్కడ ఫ్లెక్స్లు అయితే కనిపిస్తున్నాయి. 100 రూపీస్కి కూడా మనకి స్పెషల్ టికెట్ ఉంది. అలాగే 150 అక్షరాభ్యాసం ఉంది. అలాగే మనకి 1000 రూపీస్లో VIP ticket ఉంది. అలాగే ప్రత్యేక అక్షరాభ్యాస టికెట్ కూడా ఉంది. అలాగే మేమైతే ఉచిత దర్శనంకి అయితే వెళ్ళాము. ఇదంతా కూడా మనం ప్రస్తుతం చూస్తున్నది టికెట్ 1000 రూపీస్ అది. ఇక మేమైతే ఉచిత దర్శనంకి అయితే వెళ్ళాము. మాకైతే తొందరగానే దర్శనం అయితే పూర్తయింది. కనిపిస్తుంది ఇక్కడ ఫ్రీ దర్శనం అయితే. మేమైతే దానికైతే వెళ్ళాము. ఇక్కడ మన దర్శనానికి వెళ్ళేటప్పుడు గోశాల అయితే మనకి కుడి సైడ్లో కనిపిస్తుంది. అలాగే వ్యాస గుహ కూడా కనిపిస్తుంది. ఇటు పక్కన ఉన్నటువంటి లైన్ అయితే VIP దర్శనం, మా లైన్ అయితే ఫ్రీ దర్శనం. అలాగే ఎవరైతే అక్షరాభ్యాసం కోసం వచ్చారో వారి ఆ లైను ఫ్రీ దర్శనం, రెండు ఒకటే లైన్ ఇదంతా. దర్శనం చేసుకునేటప్పుడు మనకి రైట్ సైడ్లో మనకి గోశాల అయితే ఉంటుంది. ఈరోజు అయితే 3 నుంచి 4 అవర్స్ అయితే అవుతుంది అనుకున్నాము దర్శనంకి, కానీ కేవలం 1 అవర్లోనే అయింది. దర్శనం పూర్తయింది. ఇప్పుడు బయటకైతే వచ్చేసాం. ఇక్కడి మందిరం చాళుక్యుల కాలంలో నిర్మింపబడింది. ఈ మందిరం ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. దర్శనం పూర్తయిన తర్వాత మనం బయటకు వెళ్ళేటప్పుడు గుడి ఆవరణలోనే మనకి ఇంటికి తీసుకెళ్లే చిన్నపిల్లల ఆట వస్తువులు కానీ, అమ్మవారి విగ్రహాలు కానీ, ఫోటోలు కానీ తీసుకెళ్ళవచ్చు. అలాగే మనకి లడ్డు ప్రసాదం కూడా ఉంటుంది. ఇక్కడ మనం బోర్డు కూడా చూడొచ్చు, లడ్డు ప్రసాదం అనేది కౌంటరు.
ఒక్క లడ్డు వచ్చేసి 25 రూపీస్. తిన్న తర్వాత సేమ్ తిరుపతి లడ్డు లాగానే అనిపించింది నాకైతే. మనం ఇక్కడైతే లైన్ అయితే చూసుకోవచ్చు, విఐపి లైను. ఇక చాలా మంది అయితే ఉన్నారు. ఇంటికైతే వెళ్తున్నాం. అందరికి నమస్తే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్. మనకి నిజామాబాద్ నుంచి basara saraswati దేవాలయం మనకి 36 కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి ఇంకొక 10 కిలోమీటర్ దూరంలో మనకి కందకుర్తి శివాలయం అయితే ఉంటుంది. త్రివేణి సంగమం ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.